వేములపాటి అజయ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ విజయోత్సవ ర్యాలీ నెల్లూరులోని కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి స్టోన్ హౌస్ పేట్ జలకన్య బొమ్మ వరకు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గునుకుల కిషోర్, కారంపూడి కృష్ణారెడ్డి, సుందర్ రామిరెడ్డి, జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని భారీ కేకును కట్ చేసి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
జనసేన పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ.
ఇవాళ నెల్లూరు జిల్లాలో ఈ విజయోత్సవ ఏదైతే ర్యాలీ మనం చూస్తున్నామో బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఇప్పుడు స్టార్ట్ కాబోతున్నది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మా జనసేన పార్టీ రెండు వందల ఇరవై ఒకటి గాను ఇరవై ఒక సీట్లు, రెండు ఎంపీ సీట్లు, అలాగే జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి నూట డెబ్బై ఐదు గాను నూట అరవై నాలుగు సీట్లు గెలిచి ఒక బ్రహ్మాండమైన ప్రజల యొక్క ఆకాంక్షతో ప్రజా విక్టరీ, ఇది ప్రజా జయం, ఇదందరూ కూడా పీపుల్స్ విక్టరీ. ప్రజలందరూ కలిసి ఒక దుర్మార్గపు ప్రభుత్వాన్ని తోలదోయాలా కూలదోయాలా అని చెప్పి ఒక సింగిల్ మైండెడ్ ఐడియాతో ఈ పాత ప్రభుత్వాన్ని తీసేసి ఇప్పుడు ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా, మా జనసేనాని డిప్యూటీ సీఎంగా ప్రజల ఆకాంక్షల కొరకు ప్రజల మేలు చేసే, ప్రజల యొక్క కోరికలు తీర్చే ప్రభుత్వం వచ్చిందని అందరూ కూడా ఈ విజయోత్సవాలు మనం బ్రహ్మాండంగా చేసుకోవాలని చెప్పి నెల్లూరు జిల్లా వాళ్ళంతా కూడా కలిసి చేసుకుంటున్నాం. మేము మున్ముందు ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది. అన్నీ కూడా ఎన్నో ప్రజలకి వాళ్ళ యొక్క ఏదైతే ఆశలు ఉన్నాయో వాళ్ళ వాటిని గుర్తించి, వాళ్ళ కోరికలు ఏమున్నాయో, ప్రజలు పడే కష్టాలు ఏదో గుర్తించి ప్రజల కష్టాలు తీర్చే ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి పండగ చేసుకుంటున్నాం. ఇవాళ ఈ పండగ సందర్భంగా ఈ ర్యాలీ తీస్తున్నాము. Thank you very much. మీ అందరికీ ధన్యవాదాలు.
వేములపాటి అజయ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ విజయోత్సవ ర్యాలీ నెల్లూరులోని కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి స్టోన్ హౌస్ పేట్ జలకన్య బొమ్మ వరకు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గునుకుల కిషోర్, కారంపూడి కృష్ణారెడ్డి, సుందర్ రామిరెడ్డి, జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని భారీ కేకును కట్ చేసి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.